డయాలసిస్ ఉన్నారు చూస్తున్నా కూడా నూటికి డెబ్బై మంది ఎనభై మంది షుగరు, బీపీ, దాంతో ఈవేళ డయాలసిస్. డయాలసిస్ అంటే మరి ఎక్కడో మరి భీమవరం అంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళవలసి వస్తుంది. అదేవిధంగా తణుకు, తాడేపల్లిగూడెం, అవి కూడా ఈ మధ్యన తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు ఆశ్రమ hospital, Amalapuram hospital, Rajahmundry hospital. Night ఒంటి గంటకి, రెండింటికి, మూడు గంటలకి వాళ్ళకి స్లాట్ ఇచ్చేవారు. ఎందుకంటే ఆ బెడ్ పేషెంట్స్ని అడ్జస్ట్మెంట్ చేసేవారు త్రీ అవర్స్కి ఒక పేషెంట్. అంటే నైట్ మూడు గంటలకి పాపం ఆ పేషెంట్ వెళ్ళాలంటే రాత్రి పదకొండింటికి వెళ్ళి ఆసుపత్రిలో కూర్చోవాలి. మహిళలు అయితే వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఇటువంటి పరిస్థితులన్నింటినీ చూసుకుని ఆ రోజు కూడా నేను ఒక హామీ ఇచ్చాను, ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డయాలసిస్ సెంటర్ పాలకొల్లులో ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చాం. ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా మరి ఏదైతే ఈ డయాలసిస్ సెంటర్ కూడా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ సత్యకుమార్ గారిని పర్సనల్ గా ఆయన్ని కలిశాను. అదేవిధంగా అధికారుల్ని, కృష్ణబాబు గారిని, అందరిని అధికారులను కలిశాము. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కూడా దృష్టిలో పెట్టి ఆ డయాలసిస్ సెంటర్ ఇక్కడ ఎంత ముఖ్యమైనటువంటిది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు డయాలసిస్ సెంటర్లు శాంక్షన్ అవుతే ఒక డయాలసిస్ సెంటర్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు ధర్మవరం నియోజకవర్గంలోను, రెండవ డయాలసిస్ సెంటర్ మన పాలకొల్లు నియోజకవర్గంలో. అంటే ఈ రకంగా మాట ఇస్తే నిలుపుకునేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అందుకని పర్టికులర్ గా మన పాలకొల్లు నియోజకవర్గం అందరి తరఫున కూడా మరి సత్యకుమార్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మనందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పుడే చెప్పారు, ఒక పేషెంట్ ఏదైతే డయాలసిస్ చేయడానికి ఫస్ట్ పేషెంట్ ని మేము పెడితే ఆ పేషెంట్ లో ఒక బాధ, ఆవేదన, ఇన్ని సంవత్సరాలు నేను ఏలూరు తిరిగాం, రాజమండ్రి తిరిగాం, ఈ రోజు మా బాధలు కష్టాలు తీరే ఈవేళ ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, మాకు బాధలు తొలగాయని పేషెంట్, బెడ్ మీద ఉన్నటువంటి పేషెంట్ మాట్లాడే ఈ రోజు మాట ఇస్తే నిలుపుకునేటువంటి నాయకులు సార్ అని చెప్పి ఇప్పుడు బెడ్ మీద ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడారంటే ఈవేళ ప్రజల విశ్వాసాన్ని ఎట్లా పొందుతున్నామో ఇవన్నీ కూడా ఉదాహరణ అని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టాలి. పని చేసేటువంటి ప్రభుత్వానికి పనికి రానిటువంటి ప్రభుత్వానికి తేడా ఈ ఆసుపత్రి కూడా. ఎందుకంటే ఈవేళ పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి ఈ రోజు కాదు, గతంలో కూడా ఈ ఆసుపత్రి ముప్పై పడకల ఆసుపత్రి ఉంటే ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ముప్పై పడకల ఆసుపత్రి యాభై పడకల ఆసుపత్రి అయింది పాలకొల్లులో. మళ్ళీ తర్వాత పదిహేను పది సంవత్సరాలు దీని వంక చూసినటువంటి వాళ్ళు లేరు. ఎమ్మెల్యేలు మారారు, ప్రభుత్వాలు మారాయి, కానీ ఒక్క పడక కూడా పెరగల. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే మళ్ళీ వంద పడకల ఆసుపత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో అయింది. అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండగానే అభివృద్ధి జరుగుతుందనే దానికి అదొక ఉదాహరణ అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో, చంద్రబాబు నాయుడు గారితో కూడా గాంధీ బొమ్మల సెంటర్లో ఏదైతే హామీ ఇప్పించామో ఆ హామీని నెరవేర్చుకుని, మళ్ళీ ఎన్నో ఇబ్బందులు వచ్చాయి పేరు మార్చడానికి, వాటన్నిటిని అధిగమించి మళ్ళీ కలెక్టర్ గారితో కూడా నేను ఐదు ఆరు సార్లు మాట్లాడా, మళ్ళీ కృష్ణబాబు గారితో ఐదు ఆరు సార్లు మాట్లాడా, ఇట్లా ప్రతి మళ్ళీ మన సత్యకుమార్ గారితో ఐదు ఆరు సార్లు మాట్లాడా. ఏదైతే ఇక్కడ ఇచ్చినటువంటి త్యాగాన్ని వాళ్ళకి ప్రజెంటేషన్ చేసి ఈవేళ పాలకొల్లులో ఉన్నటువంటి ఆసుపత్రిని మరి ఏదైతే ఇమ్మిడి సత్యనారాయణ ఏరియా ఆసుపత్రిగా జీవో తెచ్చగలిగామని అంటే అది పని చేసేటువంటి ప్రభుత్వానికి అది కూడా ఒక ఉదాహరణ. త్వరలోనే కొత్త ఆసుపత్రి మనం ప్రారంభానికి, ఆ కొత్త ఆసుపత్రి పేరు ఇమ్మిడి సత్యనారాయణ ఏరియా ఆసుపత్రి పాలకొల్లు అని కొత్త బోర్డు కూడా పెట్టబోతున్నామని అంటే మాటిస్తే నిలుపుకునేటువంటి ప్రభుత్వం.